మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు అలాగే వీణ్ని కూడా జోకర్లా చూడాలనిపోయారు చూస్తాను కమిషనర్ని ఆడని పట్టిన మీన్స్ నేపథ్యంలో కమిషనర్ నుంచి ఒక ముఖ్య సందేశం విడుదల నమస్కారం మీరు పెట్టే మీమ్స్ అన్ని చూస్తూనే ఉన్నాం బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు ఆ డబ్బును బ్యాంక్ తన కస్టమర్స్కి అప్పుగా ఇస్తుంది ఆ అప్పే ఎంతోమందిని చదివించింది ఎందనో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగం ఇచ్చింది బ్యాంకు యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంకు కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంకుని ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపల ఉన్న దొంగలు ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తుంది దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేమిక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తూ ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు అన్నింటినీ కట్ చేయండి ప్రెస్ మీడియా అంటూ ఎవరు ఉండకూడదు అందరినీ పంపించేయండి లైవ్ కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జాగ్రత్త కొడు ఓకే డాక్టర్ కమాండర్ చీఫ్ లైన్ లో ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకడు తెల్ల చొక్క ఆరుగురేమో నలుపు ఒకడు ఆకుపచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల చొక్క కూడా చాలా డైరింగ్ గా చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్ మొత్తం ఎంత మంది తొమ్మిది మంది సార్ అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్ సెవెన్ యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి ఎంటర్ చూడండి అటువైపు చూడు ఎక్కడందుకు ఎన్ని సిలిండర్లు పెట్టారు సార్ కోస్టల్ ఏరియా క్లియర్ సార్ హెలికాప్టర్ అది ఇంతవరకు బుక్ అవ్వలేదు బ్యాంక్ బ్లూ ప్రింట్ రెడీ సార్ ఎక్స్ప్ ంటే సగం బ్యాంక్ ఉండదు సార్ వైట్ షర్ట్ వీడి మాత్రమే సార్ కానీ మాస్క్ ఫోటోతో మన క్రైమ్ రికార్డ్స్ డీటెయిల్స్ దొరుకుతాయి చూడండి బ్యాంక్ సెక్యూరిటీ దగ్గర లోపలికి ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది

చెప్పకపోతే ఒక్కొక్కరిగా షూట్ చేస్తాను మీద నాకేం తెలియదు నాకు ఏం తెలుసు సేపు నుంచి నీళ్ళు కూడా ఇవి కూడా టార్చర్ పెడుతున్నారు మీరు మనిషిలేనా వీడిని కట్టుబడి

రమణి బయటికి రా మమ్మల్ని మోసం చేసి మీరు డబ్బుతో తప్పించుకోలేరు నువ్వు చెప్పినప్పుడు నమ్మలేదన్న పిట్ట పిట్ట పెట్ట అదిరిపోయింది పిట్ట మహేష్ యాబ్యాంక్ దగ్గరికి వెళ్ళు పని అయిపోయింది రాధా ఇచ్చిన ఎవిడెన్స్ పెట్టేశాను నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నాను వెంటనే సీఎంఆర్ కార్ పార్కింగ్కి వెళితే ఐదు రెడ్ బాడీస్ డెడ్ బాడీసు ప్లాన్ ఎవరో కూడా తెలుసుకోవచ్చు చేసింది స్పాట్ కు వచ్చిన వెంటనే నువ్వు ఎదురుగా ఉన్న బుక్స్ అండ్ బెంచ్ బిల్డింగ్ ఫోన్ చేసి నన్ను పిలిచి పోలీసులు లోపలికి వస్తే పబ్లిక్ చంపేస్తాని బెదిరించాము దొరికిపోతావు తో వాడిని చంపాలనుకున్నావు చెప్పరా నేను దోచుకోవడానికి ట్రై చేసింది నిజమే కానీ లోపల ఉంది నా టీం కాదు ఈ ప్లాన్ మొత్తం యో బ్యాంక్ ఏపీ హెడ్ శామ్ది నేను శ్యామ్ స్కూల్లో క్లాస్మేట్స్ నువ్వెవరితోనైనా ప్లాన్ చేసుకో నాకు ట్వంటీ పర్సెంట్ వంద కోట్లు వైజాగ్ మెయిన్ బ్రాంచ్లో ఐదు వందల కోట్లు కొట్టడానికి ప్లాన్ చెప్పగానే దాన్ని క్లీన్గా చేసే వాళ్ళని వెతకడం మొదలుపెట్టి డాక్ డెవిల్ని వాడి టీంని కనిపెట్టాను ఒకడున్నాడు ఎన్నో ఏజెన్సీస్ ఎన్నో కంట్రీస్ వెతుకుతున్నా డాక్ డెవిల్ 20 jobs in 10 years. Zero fate. What? What are you doing? Why ఫోన్స్ you talk to me? వైజాగ్ యువ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ లో కరెన్సీ చెస్ట్ ఉంది అందులో రిజర్వ్ బ్యాంక్ రూల్స్ అధిగమించి ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాచిపెట్టారు దాన్ని కొట్టేయడమే ప్లాన్ కాదు నేను చెప్పేది ఏంటంటే ఆ తర్వాత విశ్వా దగ్గర గన్స్ అండ్ కొని రాధా టీమ్ తో ప్లాన్ చేశాను డబ్బు బయటికి తీసుకొచ్చాక చచ్చిపోతామని తెలియక జాలీగా ఉన్నారు కదా పోలీసు దోచుకోవడానికి ప్లాన్ చేశారు బయట డిపార్ట్మెంట్ మీద వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళదు డ్రైనేజ్ లో వైరింగ్ చేసింది బాంబ్ పెట్టింది అంతా వీడే సార్ స్మార్ట్ స్మార్ట్ కమిషనర్ స్మార్ట్ అంటో స్మార్ట్ నేను దీని పర్సనల్ గా తీసుకుంటున్నాను నన్ను గెలవడానికి నా అభినందనలు కర్ణ సార్ వీడియో వెపన్ సప్లై చేసాడు క్యాచ్ మాసూన్ అస్ పాసిబుల్